ఫ్రెండ్స్, ఇందాకే ఇక్కడ మనకి ఓ నెమలి కనిపించింది. ఇదంతా ఏంటంటే మొక్కజొన్న తోటలాగుంది. ఇదిగో చూసారా, మొక్కజొన్న తోట అన్నమాట. దీంట్లో వాటికి ఏదో ఫీడ్ ఉనింది, అది మేస్తూ ఉన్నింది అనమాట. ఇక్కడ ఏదో పక్షి కనబడింది చూసారా, చిలుకలాగుంది కానీ చిలుక కాదనమాట. చూద్దాం, కొంచెం దగ్గర నుంచి వీడియో తీయొచ్చేమో అని చెప్పి వచ్చాము. ఇది నేను మూడోసారి అనుకుంటా నెమలిని ఇంత దగ్గరగా చూడడం. కాస్త ఇక్కడ అడుగు ఆచితూచి వేయాలి. చూసారా పొదలు ఎలాగున్నాయో. ఫ్రెండ్స్, ఎక్కడుందో మరి ఇది సపోటా తోట అన్నమాట. చూసారా, సపోటా తోట అన్నమాట ఇది. పొద్దున్నే సుబ్రహ్మణ్య స్వామి అలా దర్శనం ఇచ్చి వెళ్ళిపోయినట్టుంది. ఇంత తోటలో ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇది మన నెగిటివ్ ప్లేస్ కాదు, సో అందుకని ఇక్కడ మనకి కొంచెం చూసారా ఇవి చెట్లు అన్నీ ఎలాగున్నాయో, ఎక్కడ ఏముంటుందో తెలియదు కాబట్టి మనకి దూరం నుంచి దర్శనం దొరికింది. It's okay. కొంచెం దగ్గర నుంచి తీద్దామని వచ్చాను కానీ మనకి కనిపించలేదు. ఇక్కడే కాదు, ఇంకా అవతల కూడా ఇంకా చాలా నెమళ్ళ సౌండ్లు అయితే నాకు వినిపించినాయి అన్నమాట. సో చూసారా, మనకి ఇంకా అవతల సైడ్ కూడా కనిపించి అంటే సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. అంతా అడవుల్లాగుంది. సో అక్కడ చూసారా, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది. టెంపుల్కి దగ్గరలో ఈ నెమళ్ళు ఇక్కడ మొత్తం ఊరే ఉంది. మీరు చూసినట్లయితే పక్కనే ఊరు ఇదంతా. ఇంత దగ్గరలో, ఊరికి దగ్గరలో నెమళ్ళు తిరుగుతూ ఉన్నాయి. It's amazing. ఈ ఊరు వాళ్ళకి కామన్ కావచ్చు, కానీ మనకి కాదు కదా. ఈ పొదల్లో ఎక్కడికో వెళ్ళిపోయింది, మరి ఎక్కడికి వెళ్ళిందో మనకి కనిపించట్లేదు.
పోతా బిన్న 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 జూమ్ జూమ్ జూమ్.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, తెలంగాణకు వచ్చాము. ఏదిరా నెమలే, చూడండి నెమలి చాలా దగ్గర ఉందన్నమాట. మమ్మల్ని చూసి అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంది. ఏ మగ నెమలా ఆడ నెమలే తెలియట్లేదు, మగ నెమలే అనుకుంటా. వావ్, మమ్మల్ని చూసి నీడలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏదో కోడులు తిరిగినట్టు తిరుగుతున్నాయి అన్నమాట ఈ nemmallu.